Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేనైతే ఒక అర కేజీ రొయ్యలు తీసుకుంటున్నాను. వాటిని మజ్జిగలో బాగా కడుక్కున్నానండి. మజ్జిగలో కడుక్కోవడం వల్ల మనకి స్మెల్ రాదండి. అలాగే ఉప్పు సరిపడినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని వీటిని మనం వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. రొయ్యల్లోంచి వాటర్ ఎక్కువగా వస్తుందండి. అండ్ డైరెక్ట్గా అలా వండకుండా ఇలా వాటర్ అంతా తీసేసి మనం వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మనం మీకు రొయ్యల స్మెల్ వస్తుంది అనుకుంటే వాటిని మజ్జిగలో శుభ్రంగా కడుక్కోవాలండి. నేనైతే వీటిని మజ్జిగలో శుభ్రంగా కడుక్కో ఉన్నాను. తర్వాత మనం ఆ వాటర్ అంతా పోయిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని, చూసారు కదా, కొంచెం చెక్క లవంగాలు వేసుకుంటున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని, అలాగే నాలుగు పచ్చిమిర్చి కరివేపాకు కూడా తీసుకొని దీన్ని వీటిని ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక రెండు టమాటాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి. మీరు టమాటా వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి, కానీ టమాటా వేస్తే మనకు కావాల్సిన గ్రేవీ వచ్చేసిద్ది. అలాగే ఇప్పుడు మనం ధనియాల పౌడరు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే సరిపడినంత కారం కూడా నాలుగు స్పూ స్పూన్ల వరకు కారం కూడా వేసాను. ఇప్పుడు ఆయిల్లో ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఉడకపెట్టుకున్నాం కదా ఫ్రాన్స్ని, వాటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా గ్రేవీలో ఈ రొయ్యలన్నీ బాగా కలిసిపోవాలి. అలాగే కొత్తిమీర వేసి ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టుకుందామండి. ఎందుకంటే గ్రేవీ అంతా ముక్కలకు పట్టాలి కదా. చూసారు కదా, పైకి కొంచెం ఇలా ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి కలుపుకొని మనం ఉప్పు ఉప్పు వేసాం కదా ఆల్రెడీ, ఉప్పు చూసి మళ్ళీ వేసుకోవాలండి. ఇది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు నేను మీకు కొంచెం వేడి వేడి అన్నంలో ఇలా కలుపుకొని చాలా టేస్ట్గా ఉంటుందండి రొయ్యల ఇగురు. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.